అప్పీల్ ఓన్లీ రిజెక్షన్ ఉంది, యాక్సెప్టెన్స్ లేదు.
యాక్సెప్టెన్స్ ఆయన ఆయన పవర్స్ ఆయన చేస్తాడు.
ఐదు వందల ముప్పై ఒకటి నెంబరు.
అవును, మీరు యాక్సెప్ట్ చేసినాక అప్పీల్ ఉండదు అంటున్నా.
మేము యాక్సెప్ట్ చేసినాక అప్పీల్ చేసుకోవచ్చు, అప్పీల్ అథారిటీ ఉంది కదా.
అప్పీల్ లేదండి, బుక్లో చూపించిన చూపించాను సార్.
ఆయన ఆయన ఇష్టం, అది ఆరు ఇష్టము.
అదే ఆయన ఇష్టం, ఆయన ఇష్టం ఏం మీ ఇష్టం, కానీ ఒక్కసారి అది చదవండి. ఎవరి ఇష్టం అంటే
ఇష్టం అంటే చట్టం అంటూ ఒకటి ఉన్నది.
చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేస్తాడు ఆయన.
ఐదు వందల ముప్పై ఒకటి తొందర హైలైట్ చేయండి మేడం.
చట్టం ప్రకారం అంటే ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ లో రాయాలని ఉంది సార్. ఆస్తుల వివరాలు ఏందనేది అవును, మరి మెకానికల్ ప్రాసెస్ కాదంటున్నాం సార్.
రాసిందే కరెక్ట్ ఉందా లేదా ఆయన చూసుకుంటాడండి. మీరు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే ఇచ్చేసేయండి.
ఉత్తగా లేవు ఉన్నవి అంటే అది కాదు.
రామువి రెండు ఉన్నాయి మేడం, కొద్దిగా
ఆస్తుల వివరాలు అంటే నాకు ఫలానా సర్వే నంబర్ ఇంతలో, ఇగో నూట అరవై ఏడులో ఫలానా ఊర్లో ఫలానా జాగుంది, దాని విలువ ఇంత ఇంత విస్తీర్ణం ఉందనేది రాయాలంటున్నాం. అది చట్టం చెప్తుంది, చట్టాన్ని ఫాలో కండి, ఆ ప్రకారం మీరు చేయండి అని చెప్తున్నాం.
నేను చెప్పేది ఏంటి లాయర్ గారు, మీరు అబ్జెక్షన్ ఇవ్వండి. ఆయన ఇచ్చేశారు కదా, ఆయన డిస్క్వాలిఫై చేయకపోతే మీరు అప్పీల్ పోవచ్చు కదా, కోర్టుకు
ఇచ్చినాం.
అప్పీల్
పోవచ్చు
అప్పీల్ లేదు
లేదు సార్,
కదా.
సార్, అప్పీల్ ఎక్కడ
మళ్ళీ అదే రిపీట్
మరి
ఉంటుంది సార్?
చేస్తున్నారు.
అంటే ఆయన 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 చేస్తే అన్ని ఆయన చట్ట పైన ఆయన ఇతడు కాదు కదా, మీరు చట్టానికి పోవచ్చు కదా, కోర్టుకు పోవచ్చు కదా మీరు కావాలంటే.
ఇంప్రా సార్ ఇంప్రాపర్ ఇంప్రాపర్ రిజెక్షన్ మీద అప్పీల్ ఉంది ఇప్పుడు డి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దగ్గర, కానీ ఇంప్రాపర్ యాక్సెప్టెన్స్ మీద లేదు కదా.
మీకు అది మీరు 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 చెప్తే రిజెక్ట్ చేసేది ఉండదు కదా.
ఆ, ఎందుకు లేదు?
మీరు మీ కారణాలు చెప్పినా మీ కారణాలు చెప్పి మీకు రిజెక్ట్ చేసి చూపారు చూపారు కదా, అక్కడ చూపారు కదా.
ఉన్నది కదా. ఎందుకు చే- ఇం- చాలా క్లియర్గా ఉంది చట్టము.
మీరు ఓవరాల్ కాకుండా కొంచెం చదివి చెప్పండి సార్.
నామినేషన్ పేపర్లా ఇంప్రాపర్గా డిస్క్లోజ్ చేయొద్దనేది ఉంది.
ये आर ओ का लेटर पढ़ के ये एप्लीकेशन करेक्ट नहीं है, ये अभी रिजेक्ट करना को पूछ रहे नॉमिनेशन एप्लीकेशन। और वो वो लोग क्या करके वो प्रॉपर्टी का इतना इतना करके लिखे, वो सर्वे नंबर से उसको नहीं डाली, उसके बाद से वो रिजेक्ट करना कर पूछ रहे।
రిజెక్ట్ करना ही करना
हाँ, वही बात बोल रहे तो रिजेक्ट करके
కృష్ణ కృష్ణ.
कानून है, आप जो
हमें एक्सेप्ट करते करके
యాజ్ పర్
बोलते वो कानून नहीं है।
नहीं होता बोल रहे थे
యాజ్ పర్ యాక్టే అడుగుతున్నాం పర్సనల్, మీరేమో పర్సనల్గా మాట్లాడుతున్నారు.
आप कुछ भी बोलने दो, आपका कलेक्टर बोलने दो, इलेक्शन कमिश्नर बोलने दो, वो कानून नहीं है.
కమిషనర్ గారు మీరు పర్సనల్ ఎజెండా మీద వస్తున్నారు, యాక్ట్ మీద
सर।
कानून वो है
పోదాం.
हाँ, मैं मैं वही बोल रहा हूँ,
कि वो सुप्रीम कोर्ट बनाए कोई कानून रिजल्ट चल रहा है वो
సుప్రీంకోర్టు ప్రకారమే పోదామంటున్నాం. కమిషనర్ గారు పర్సనల్ ఎజెండా ఇక్కడ అవసరం లేదు.
वो आप क्या क्या तो बोलना था, आप बाद में अपील करने को बोल रहे हैं। मैं अपील करने का नहीं, अभी रिजेक्ट करना बोल रहे हैं।
अपील करने को प्रोविजन ही नहीं है।
ऐसा नहीं होता ना सर।
अरे अपील करो बोले,
मैं मैं वही बात बोल रहा हूँ, आर ओ डिसीजन लेता और आर ओ डिसीजन आपको सेटिस्फाई नहीं है तो आप ऊपर जाकर अपील कर लो बोल रहे हैं। मैं वो ना नहीं नहीं होता अपील करना को पूछ रहे हैं।
अपील చేస్తారట ఆయనే చెప్పమను.
అప్పీల్ ఏడ చేయాలి? ఆయన ఈడ చేయాలి ఉన్నాం.
मैं मैं वही मैं प्रॉब्लम चल रहा है मार्केट से एक एक रन नहीं कर रहे।
అప్పీలేట్ అథారిటీ లేదని ఆడ బుక్లో ఇచ్చింది. ఆయన అప్పీల్ పోమంటున్నాడు.
మినిమం లా తెలియదు, ignorance of law is not an excuse.
वही आया था वहाँ पे ऐसी है। లేదండి, నేను ఇప్పుడు మన ఏసీఎల్బీతో కూడా మాట్లాడాను. ఇక్కడ ఆయన ఇష్టం, ఆయన is the competent authority. ఆయన ఏం డెసిషన్ తీసుకు మీరు మీ అబ్జెక్షన్స్ మీరు రైజ్ చేసి పెట్టండి. ఆయన ఏం అబ్జెక్షన్ తీసుకుంటారు సార్, అంతే పంపించేసేయండి, క్వశ్చన్ లేదు.
మాకు స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వండి సార్. స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వండి మాకు.
ఫస్ట్ ఫస్ట్ మేము రేజ్ చేసిన దాని మీద స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వండి
స్పీకింగ్ ఆర్డర్ స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వండి.
ఇస్తారు, తర్వాత ఇస్తారు.
ప్లీజ్, ఫస్ట్ స్పీకింగ్ ఆర్డర్.
ఇప్పుడు ఎవరు తర్వాత ఇస్తారు, ఇప్పుడు ఎవరు ఆయన రాసి చూసుకుని ఆయన రాసి ఇస్తాడు. ఇప్పుడు ఇచ్చేది ఏమి ఉండదు. మీ అబ్జెక్షన్ ఇచ్చేసి వెళ్ళిపోండి అంతే. ఇక్కడ ఉండి డిస్కస్ చేసి మీ ముందనే రిజెక్ట్ చేసేస్తే క్వశ్చన్ కాదు అది.
అట్లా అంటలేము సార్, మేము ఇచ్చిన objection మాకు speaking order ఇవ్వండి.
No brother, he is the competent authority.
అవును,
He is done. He is accepting or rejecting. He is the power.
He is done.
I know I know.
Sir, unbridled powers were not given to the returning officer.
Please. Yes, it only my I will I will speak.
గుర్రానికి గుర్రానికి చబుకు పెట్టింది అనుకో, మెకానికల్ ప్రాసెస్ కాదు ఇది.
నేను చెప్పేదండి, నా ఆఫీసర్తో కూడా మీరు మీరు ఎవరు ఎవరి తరఫున వచ్చారు?
నేను నేను
Forty nine
మీరు మీ ఆథరైజేషన్ లెటర్ చూపించండి ఫస్ట్. మీకు ఎవరు మిమ్మల్ని ఎవరు ఆథరైజ్ చేశారు?
మేడం
madam letter already ఇచ్చినాం.
ఎవరు ఇవ్వండి లెటర్ ఇవ్వండి. ఎవరు ఆథరైజ్ చేసిన వాళ్ళు ఎవరు? ఎక్కడ ఇచ్చారు ఆథరైజేషన్?
ఈమెయిల్ కూడా ఇచ్చినాం.
ఎక్కడ ఇచ్చారా?
ఈమెయిల్ కంప్లైంట్ ఇచ్చినాం.
మీరు ప్రొసీజర్ ఫాలో కాకుండా
మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు ఆథరైజ్ చేశారు నాకు ఇవ్వండి ఫస్ట్.
అరే ఇక్కడనే ఉన్నాం సార్. క్యాండిడేట్ క్యాండిడేట్తో పాటు క్యాండిడేట్తో పాటు లెటర్
ఇవ్వండి ఇవ్వండి లెటర్ ఇవ్వండి నాకు ఆథరైజ్ చేసినట్టు.
రాసిద్దాం.
వెళ్ళండి బయటకు వెళ్ళండి, పంపించండి. ఆథరైజేషన్ కూడా లెటర్ బయట పంపించండి.
సార్ ప్లీజ్, మీరు లెటర్ తీసుకున్నాం సార్.
You are not allowed, please.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, ప్లీజ్.
దయచేసి వెళ్ళండి.
అర్థం చేసుకోండి సార్.
మీరు యాక్షన్ తీసుకోండి బ్రదర్.
ప్రొవిజన్ పెట్టాలా?
ఇక్కడ కాదు, మీకు ఇట్లా ఉంటే ఇట్లా ఉంటుంది ఇక్కడ.
సార్ ప్లీజ్, సార్ ప్లీజ్, మీరు లెటర్ తీసుకో బయటికి రండి. మీ మీ యాక్సెప్ట్ సార్ కదా చేస్తారు
మీరు ఆథరైజేషన్ లెటర్ తీసుకొని మీ క్యాండిడేట్తో రండి.
కొంచెం ఆగండి సార్, ఆయనకు తెలియదు, ఆగండి.
సిఐ గారు, Please take action.
sir. Sir please, మీరు లెటర్ లేదా
ఏం ఏం యాక్షన్ సార్?
మీరు ఇక్కడ ఉండదండి, బయటకు వెళ్ళండి.
ఏమంటారు?
ఏం యాక్షన్?
ఏమంటారు
ఎవరు ఏం తీసుకుంటే తీసుకుంటారు.
ఏం action?
sir?
You are not above the law.
sir Sir ఏమంటాడు
నేను నేను లా ప్రకారం మాట్లాడుతుంది. బయటకు వెళ్ళి రాసుకోండి, తీసుకో.
మనం ఇవ్వాల్సింది ఆర్ఓ గారికి,
సార్?
అవును, ఈయన ఎవరు? కమిషనర్ గారు
ఆర్ఓ గారికి ఇచ్చేస్తాం.
ఇవ్వండి సార్, పక్క మీరు ఇవ్వండి
ఇస్తారా?
ఆర్వో గారు, మీరు యాక్సెప్ట్ చేయకండి, పంపించేసండి.
కొద్దిగా మీరు
ఎవరిని?
ఎవరిని? నేను నేను ఇక్కడ ఉండేది నేను కా- నేను మెయింటైన్ చేయాల్సింది నా బాధ్యత. ఇక్కడ లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సిగా ఏ ఇబ్బంది రాకుండా మున్సిపల్ చేసింది నేను మొత్తం అడిషనల్ కమిషన్ ఇక్కడ.
మీరు రిటర్నింగ్ ఆఫీసర్ మీరేనా? రిటర్నింగ్ ఆఫీసర్ మీరేనా?
I am the additional commissioner.
Are you the returning officer?
I am the You are you are disturbing
Returning officer ముందు objection
sir. Don't argue sir, don't argue, don't argue sir.
the returning officer. You are the disturbing the returning officer. You are disturbing the returning officer. Don't disturb the మీరే మీరే మీరు డిస్టర్బ్ చేయొద్దు.
ఎవరు? Objections raise, objections raise.
Without authorization you don't don't you don't please please take action.
Sir, I ready to action
తీసుకో,
అరే బాబు బయటకు
sir, please.
తీసుకోండి, మీరు తీసుకోండి, బయట తీసుకెళ్ళండి ప్లీజ్.
Sir, మీరు పక్కకి రాసుకోండి.
ఏంది చేయలేకుండా సమస్య చేస్తే ఎట్లా?
టేబుల్ పక్కకి వెళ్ళి కూర్చొని రాసుకోండి ప్లీజ్. మీరు please sir, మీరు please cooperate me, please please
CI గారు, please take action.
ఏం action sir?
cooperate me please. రండి సార్ మీరు.
ఏం action?
Law follow కాకుండా మీరు
మీరు లా ఫాలో అయితే ఫస్ట్ ఆథరైజేషన్ తీసుకుని లోపల రావాలి.
మీరు కాదు,
ఎట్లా వచ్చారు మీరు?
ఏం యాక్షన్ తీసుకుంటాం?
మీరు చదవండి లా. మీ- మీరు ఫస్ట్ లా గౌరవించండి. లాలో ఏముంది నేను చెప్పేది బ్రదర్, మీ కంటెస్ట్ క్యాండిడేట్ కు
ఏం యాక్షన్ మాట్లాడతాను.
ఆయన ఏమన్నాడు? ఒక
మీరు ఫాలో ఆయన ఎండోమెంట్ కాబట్టి మీరు ఆథరైజేషన్ సబ్మిట్ చేయాలి.
ఏం యాక్షన్ తీసుకుంటాడో మాట్లాడతాను.
సో అండ్
యాక్షన్ అంటే
ఏం యాక్షన్
సో పర్సన్ పలానా
మరి యాక్షన్ ఏముంటుంది నీకు తెలియదు?
తీసుకుంటాడు
యాక్షన్ ఏముంటుంది?
రిటర్నింగ్ ఆఫీసర్
ఇంత యాక్షన్ ఏముంటుంది? ప్లీజ్ ఇవ్వండి మీరు.
లీగల్గా మాట్లాడితే యాక్షన్.
మరి ఇక్కడ గొడవ జరుగుతుంది కాబట్టి రిటర్నింగ్ ఆఫీసర్ నాకు కంప్లైంట్
నో ప్రాబ్లం, కరెక్టే మాట్లాడు
లేని దాన్ని క్రియేట్ చేయకండి బ్రదర్,
నాకు నాకు Returning officer complaint చేశాడు కాబట్టి నేను పిలిచా.
sir. Don't sir,
చేయకండి.
నాకు రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేశాడు కాబట్టి నేను వచ్చిన.
గొడవ గొడవ ఏం జరిగింది?
మాట్లాడతారు
నేను నాకు నాకు రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేశాడు కాబట్టి నేను వచ్చా.
వాడే పదాలు జాగ్రత్త వాడాలి.
సార్. నో
నాకు రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేసినట్టు వచ్చాను ఇక్కడ.
గొడవ ఎక్కడుంది? గొడవ మాట్లాడని గొడవ అయితే ఇక
రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేయకపోతే నేను వస్తా? కానివ్వండి, చెప్పండి.
మాట్లాడితే గొడవ అవుతుంది.
ఆథరైజేషన్
అవసరమైతే అందరిని పంపండి సార్, అందరిని పంపండి.
అందరూ పంపిస్తా.
క్యాండిడేట్ వస్తారు.
ఎవరి తరఫున వచ్చినావు?
లేదు, క్యాండిడేట్ ప్రపోజల్ కాకుండా ఎవరు చెప్పండి, పంపిస్తా.
ఎందుకు వచ్చినావు? ఆథరైజేషన్ చూపించాలి. ఎవరి వచ్చినావా?
ఆయన క్యాండిడేట్
క్యాండిడేట్ కాదు, క్యాండిడేట్
వేసుకున్నాను చూడు. చలో మాట్లాడండి, పదండి.
మిగతా నువ్వు
ఎవరు
బయ- దయచేసి అందరు చెక్ చేయండి. మీరు ఉంటేనే పెట్టండి, లేకపోతే లేదు.
ఎవరు? అన్న ఆనందం మా ఉద్యోగం. మీరు ఎవరు మాట్లాడకండి ప్లీజ్. I know everything. పంపించింది నేను, నాకు తెలుసు ఎవరు ఉందన్నది. ప్లీజ్ నడవండి.
చలో
I know everything. I'm the S H O. నాకు తెలియదు ఆ మాత్రం. మీరు ఎవరు? ఏ బాబు, ఇలా ప్రపోజల్ అండ్ క్యాండిడేట్.
వేరే వాళ్ళు బయటకు వచ్చేయండి బ్రదర్. మళ్ళీ పట్టుకొని అడిగితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
మిగతా కూర్చోండి అన్న, నువ్వు కూర్చో.
వేరే వాళ్ళు బయటకు వచ్చేయండి.
మీరు కూర్చోండి. చలో కానీ కానీ అందరు కానీ సార్ ప్లీజ్
ప్రపోజల్ క్యాండిడేట్ కూర్చోండి ప్లీజ్, దయచేసి కూర్చోండి.
ప్లీజ్.
లేదండి, ఆయన ఆథరైజేషన్ లేకుండా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు. ఏ క్యాండిడేట్ ద్వారా వచ్చాడో ఆ క్యాండిడేట్ ఆథరైజేషన్ తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది.
Ward number
Ward number forty nine
sir ఒకసారి డీటెయిల్ ఒక్కసారి సార్, ఒక్క నిమిషం sir.
ward number forty నైన్కు వచ్చి ఇక్కడ అబ్జెక్షన్లు చెప్పడం జరుగుతుంది. ఆ అబ్జెక్షన్ చెప్పే అతనికి నీకు ఎవరు క్యాండిడేట్ తరపున వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చినా అడగడం జరిగింది. అడిగితే నాకు నేను క్యాండిడేట్ పేరు చెప్తున్నా కదా, ఆ క్యాండిడేట్ ఇక్కడ ఏముందంటే చట్టంలో ఎవరన్నా ఒక పర్సన్ క్యాండిడేట్ కానీ ప్రపోజర్ కానీ లేదా క్యాండిడేట్ ఆథరైజ్ చేసిన వ్యక్తి కానీ లోపలికి రావాలి. ఆయనకు దగ్గర ఎటువంటి ఆథరైజేషన్ లేదు. వితౌట్ ఆథరైజేషన్ వచ్చి కూర్చొని ఇక్కడ మాట్లాడుతున్నాం. అందుకోసమే మేము ఖచ్చితంగా ఆథరైజేషన్ లేదు కాబట్టి నువ్వు బయటికి వెళ్ళాల్సిందే అని కోరుకుంటున్నాం.
వాళ్ళు లేవనెత్తిన సమస్య ఏంటి సార్? సమస్య ఏంటంటే
సమస్య సమస్యలు ఏమున్నా ఇప్పుడు నింపుతాడు. నామినేషన్లో నామినేషన్ చేసిన వ్యక్తి నింపుతాడు. అవి కరెక్ట్ ఉన్నాయా లేవా అని ఆర్ఓ is competent authority. ఆయన చెక్ చేసి ఆర్ఓ యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలా ఆయన పవర్స్. నువ్వు ఆయన రిజెక్ట్ చేసిన తర్వాత నువ్వు కావాలంటే అప్పీల్కి వెళ్ళొచ్చు, ఎక్కడైనా పోవచ్చు. ఒకవేళ యాక్సెప్ట్ చేసినప్పుడు నువ్వు ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు అని చేంజ్ చేయొచ్చు, ఛాలెంజ్ చేయొచ్చు. నువ్వు నువ్వు చేయడానికి లేదు, ఇప్పుడే రిజెక్ట్ చేయాలంటే కాదు కదా.
ఇప్పుడు అడ్వకేట్ దొరికొచ్చారు, అడ్వకేట్ ఉందా సార్?
లోపలికి రావచ్చా సార్?
అడ్వకేట్గా ఆథరైజేషన్ తీసుకోలేదు ఆయన.
అట్లా లోపలికి రావచ్చా సార్ అడ్వకేట్ ఏమన్నా?
రాకూడదు. నువ్వు రావాలంటే ఖచ్చితంగా ఆథరైజేషన్ తీసుకుని రావాలా. నువ్వు అడ్వకేట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. నువ్వు క్యాండిడేట్ దగ్గర నుంచి నేను సో అండ్ సో క్యాండిడేట్ తరఫున నేను ఇక్కడ అటెండ్ అవుతున్నాను అని చెప్పి ఆథరైజేషన్ తీసుకొని రావాలి. అటువంటిది ఏం తీసుకోకుండా వచ్చి కూర్చున్నాడు.
ప్లీజ్ సార్, ప్లీజ్ ఒక్క నిమిషం. మా ఆయనకు ఆథరైజేషన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ కంప్లీటెడ్ చేసిండు, ఆథరైజేషన్ తోనే వచ్చిండు ఇక్కడికి.
ఇవ్వమనమ్మా, ఆథరైజేషన్ చూపించండి అమ్మా, చూపించండి.
చూయిస్తాం, ఆయన దగ్గర ఉంది అప్లికేషన్. సార్ సార్ ఆర్ఓ సార్, మా ఆయనకు ఆథరైజేషన్ ఉన్నట్టు ఎలక్షన్ కమిషన్ నుంచి కంప్లైంట్ ఇచ్చిండ్రా మీకు?
ఆథరైజేషన్ ఇస్తే ఖచ్చితంగా లోపలికి అలో చేస్తాం. అట్లా కంప్లైంట్ కాదమ్మా, ఇక్కడ మీరు నువ్వు క్యాండిడేట్ కదమ్మా, నా తరపున ఈయన అటెండ్ అవుతానని రాసి ఇవ్వాలి.
ఎలక్షన్ కమిషన్ నుంచి ఆయనకు ఆథరైజేషన్ వచ్చినందుకే ఇక్కడ వచ్చి కూర్చున్నాడు. కానీ అందరిలాగా క్యాండిడేట్ లేకుండా వచ్చి ఎవరు కూర్చోలేరు.
ఎలక్షన్ కమిషన్ ఆయనకి ఏముంటుంది?
చూపిస్తాం, మీరు అడిగితే కదా చూపించండి.
నేను అడిగేది అడిగింది, నేను అదే అడిగింది.
మీరు దొబ్బేస్తున్నారు.
నేను ఆథరైజేషన్ చూపించమని అడిగా, నేను ఆథరైజేషన్ చూపించము అని అడిగా.
ఇక్కడ అందరూ క్యాండిడేట్ లేని వాళ్ళు ఉన్నారు.
అందరికీ అడుగుతున్నాం.
అతను ఉన్నాడా క్యాండిడేట్? అతనికి ఉందా క్యాండిడేట్?
అతని ఆథరైజేషన్ ఉందని అడుగుతున్నామ్మా.
క్యాండిడేట్ ఉన్న వాళ్ళు ఏడొచ్చారు ఈడ?
క్యాండిడేట్ వాళ్ళకు ఎవరు ప్రపోజర్ ఉంటారో వాళ్ళు వస్తారు. ప్రపోజరు ప్రపోజరు
ప్రపోజల్ మరి ఆయన ఎవరు వచ్చిండు? ఆయన ఎందుకు వచ్చిండు? ఆయన ఎందుకు వచ్చిండు?
ఎవరు వాళ్ళ దగ్గర వాళ్ళది కూడా అడుగుతారు, ఉంటే పెడతారు.
అడగండి మరి,
ఎవరు ఎవరు చెప్తారు మీ డౌట్ ఎవరు ఎవరికి ఎవరికి ఉన్నారో అడుగుతారు.
అడగండి.
మరి ఎవరు లేరు మా వాళ్ళు, ఎవరు లేరమ్మా, అందరూ మీ మహబూబ్ నగర్ పబ్లికే ఉన్నారు. వాళ్ళకి ఎవరు వచ్చినా చట్ట ప్రకారమే అలో చేయడం జరుగుతుంది.
అనవసరంగా మాట్లాడకండి.
మేమేం మాట్లాడుతున్నాం అనవసరంగా? మేము ఉన్న చట్ట ప్రకారం చేయమని చెప్తున్నాం, అనవసరంగా చేయడం కాదు.
చట్ట ప్రకారం అంటారు, చట్ట ప్రకారం చూ- చూపిస్తుంటే చెయ్యాలి ఎందుకు?
ఎందుకు ఏం చేయాలి? చట్ట ప్రకారం ఆయన ఆయన చూస్తే యాక్షన్ తీసుకుంటాడు.
అక్కడ మొత్తం
ఆర్ఓ is మీరు మీరు ఆ ఆ సెక్షన్ ఆ చూడమ్మా, నేను చెప్పేదండి, మీ ఆయన యాక్షన్ తీసుకుంటాడు.
election commission book లో ఉన్నట్లు చూడండి, చేయండి అని చెప్పిన. మేము సొంతంగా ఏం చేయమని చెప్పలేదు.
ఆయన చేసిన తప్పు మీరు అప్పీల్ చేసుకోవచ్చు.
ఆయన యాక్షన్ తీసుకోలేకుండా మీరు అందరు బెదిరిస్తే ఆయన యాక్షన్ తీసుకుంటాడు.
ఎవరిని ఆయన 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 ఎవరు బెదిరించారు?
ఓ తిడతారా?
మీరు మీరు
ఆయన ఆయన మీరు వీళ్ళందరూ
లేదు లేదు, ఎవరు బెదిరించడం లేదు. మేము రూల్ ప్రకారము ఆథరైజేషన్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళు వెళ్ళమని చెప్పినాం. క్యాండిడేట్ క్యాండిడేట్ ఇప్పుడు ఇప్పుడమ్మా ఇప్పుడు ఇప్పుడు ఇలా ఇప్పుడు వీళ్ళంతా వీళ్ళంతా బయట కూర్చుంటే నేను లోపల కూర్చోబెట్టా.
చట్టం ఎలక్షన్ కమిషన్ బుక్ లో ఉన్న చట్టం ప్రకారమే మేము చేయమంటున్నాం. మా సొంతంగా మా ఇంట్లో రాసుకొచ్చిన బుక్ లో ఉన్నది కాదు.
ఇప్పుడు వీళ్ళందరూ బయట కూర్చోబెడితే లేదు అందరూ కూర్చోవాలని అందరూ కూర్చోబెట్టా. ఇక్కడ ఎవరు క్యాండిడేట్స్ ఎవరు ప్రపోజల్ ఉంటారో వాళ్ళందరూ వచ్చి కూర్చుంటారు. ఇక్కడ ఎవరు ప్రపోజల్ క్యాండిడేట్ మీరు ఏ ఆథరైజేషన్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే ఇక్కడ కూర్చోవాలి.
ఆథరైజేషన్ ఉన్నదికే వచ్చింది లోపలికి.
ఇవ్వ చూపించమ్మా, చూపించండి.
నా దగ్గర లేదు, ఆయన దగ్గర ఉంది.
ఆయన చూపిమని ఎందుకు చూపించకుండా పోయిండు మరి? ఆథరైజేషన్ ఉంటే చూపించండి, నేను వస్తాను, చూపించండి.
చూపిస్తాం, చూపిస్తాం.
చూపిస్తే అలో చేస్తాను.
పిలిపియండి, పిలిపియండి, చూపించకుంటే అడగండి.
ఆయన ఇక్కడ చూపించమని పోలీసు వాళ్ళకు, పోలీసు వాళ్ళు చూపిస్తే పంపిస్తారు లోపలికి.
చూపించడానికే వచ్చిన సార్.
చూపించండి అమ్మా, చూపిస్తే తీసుకుంటాం లోపలికి, అలో చేస్తాం.
తీసుకురాపండి, తీసుకురాపండి, చూపించకుండా అడగండి, తీసుకురాపండి.
తీసుకురండి, అదే అడుగుతుంది, తీసుకురమ్మని చెప్తుంది అదే కదా. మీరు చూపించండి, మీ దగ్గర ఆథరైజేషన్ ఉంటే.
అనవసరంగా మాట్లాడకండి మీరే.
ఎవరు అనవసరంగా మాట్లాడుతున్నారు? మీరు ఆథరైజేషన్ ఉంటే చూపిస్తే అడుగుతున్నాం ఇక్కడ.
పనికి మాలిన బట్టలు.